అందరికీ నమస్కారం. నేను Dhanush Ranga. Bengal vote bank రాజకీయం మన దేశ భద్రతకే ముప్పుగా మారుతుందా అంటే అవును. మమతా బెనర్జీ తన అధికార దాహం కోసం దేశ ప్రజల రక్షణని పణంగా పెడుతుందా? అవును. అక్రమ వలసదారులకు బెంగాల్లో ఆశ్రయం కల్పిస్తూ తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తుందా? ఆ ప్రశ్నకు కూడా అవుననే సమాధానం. మానవతా దృక్పథ ముసుగులో ఉద్దేశపూర్వకంగానే అక్రమ వలసదారులను, అంటే ముఖ్యంగా బంగ్లాదేశీలను, రోహింగ్యాలను రాష్ట్రంలోకి వచ్చేలా ప్రోత్సహిస్తుందా? ఈ ప్రశ్నకు కూడా అవుననే సమాధానం. ఎందుకంటే వీళ్ళందరూ టీఎంసీ పార్టీకి నమ్మకమైన ఓటు బ్యాంకుగా మారుతున్నారు కాబట్టి. కానీ మమతా బెనర్జీకి అర్థం కాని విషయం ఒకటి ఉంది. అదే దేశ భద్రత, సరిహద్దు భద్రత. సరిహద్దు భద్రత అనేది దేశానికి వెన్నెముక వంటిది. ఒక దేశం సురక్షితంగా ఉండాలంటే ఆ దేశ సరిహద్దులు బలంగా ఉండటం అత్యంత ముఖ్యం. మన ఇంటికి తలుపులు ఎంత ముఖ్యమో దేశానికి సరిహద్దులు కూడా అంతే ముఖ్యం. ఈ చిన్న విషయాన్ని మమతా బెనర్జీ ఎలా మర్చిపోతుందో. భారతదేశంలోని పశ్చిమ బెంగాల్ కానుకుని ఉన్న ఇండో బంగ్లాదేశ్ బార్డర్ ఎప్పుడూ వివాదాలకు, అక్రమ చొరబాట్లకు కేంద్ర బిందువుగానే నిలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల కలకత్తా హైకోర్టు చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. భారతదేశ భద్రతను కాపాడే బాధ్యత బీఎస్ఎఫ్ తీసుకుంటుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా బంగ్లాదేశ సరిహద్దులో ఫెన్సింగ్ వేసి అక్రమ చొరబాట్లను అడ్డుకోవాలని బీఎస్ఎఫ్ ప్రయత్నం చేస్తుంది. అయితే పశ్చిమ బెంగాల్లోని కొన్ని సరిహద్దు ప్రాంతాల్లో ఈ కంచె వేయడానికి అవసరమైన భూమిని రాష్ట్ర ప్రభుత్వం బీఎస్ఎఫ్కి అప్పగించడం లేదు. దీనివల్ల కిలోమీటర్ల కొద్దీ సరిహద్దు ఓపెన్గా ఉండి దేశ భద్రతకు ముప్పు ఏర్పడుతుంది. భారత్ బంగ్లాదేశ్ మధ్య సరిహద్దు పొడవు మొత్తం నాలుగు వేల నూట యాభై ఆరు కిలోమీటర్లు కాగా మొత్తం ఈ సరిహద్దు ఐదు రాష్ట్రాలు అంటే పశ్చిమ బెంగాల్, త్రిపుర, మేఘాలయ, మిజోరాం, అస్సాం వీటి గుండా విస్తరించి ఉంది. అయితే వీటిలో అతిపెద్ద సరిహద్దు సుమారు రెండు వేల రెండు వందల పదహారు కిలోమీటర్లు ఒక్క పశ్చిమ బెంగాల్ రాష్ట్రంతోనే ఉంది. కేంద్రం ఈ సరిహద్దు ప్రాంతంలో కంచె నిర్మించాలని అనుకుంటూ ఉన్నా సరే ఎప్పటికీ అది ఇంకా పూర్తి కాలేదు. ముఖ్యంగా భూసేకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సహకరించడం లేదు. ఈ రెండు వేల రెండు వందల పదహారు కిలోమీటర్ల సరిహద్దు ప్రాంతంలో ఇంకా ఆరు వందల కిలోమీటర్ల సరిహద్దు ఇప్పటికీ ఫెన్సింగ్ లేకుండా ఓపెన్గానే ఉంది. ఇదే అత్యంత ప్రమాదకరమైన అంశం. మమతా బెనర్జీ తన ఓటు బ్యాంకు కోసం సరిహద్దులను ఓపెన్గా ఉంచడం వల్ల ఈ అక్రమ వలసదారుల ముసుగులో ఉగ్రవాదులు, స్లీపర్ సెల్స్, సంఘ విద్రోహ శక్తులు మన భారతదేశంలోకి సులభంగా వచ్చేస్తున్నారు. ఇది దేశ అంతర్గత భద్రతకు పెను సవాలుగా మారుతుంది. ఈ అంశంపై విచారణ జరిపిన కలకత్తా హైకోర్టు మమతా బెనర్జీ నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఇక ఆలస్యం చేయకుండా బోర్డర్లో ఫెన్సింగ్ వేయడానికి అవసరమైన భూమిని బీఎస్ఎఫ్కి వెంటనే అప్పజెప్పాలని నవంబర్ పదమూడవ తేదీన హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
అయితే దీనిపై ఎలాంటి పురోగతి లేదని కేంద్రం హైకోర్టుకి తెలిపింది. సరిహద్దు భద్రత అనేది దేశ భద్రతా అంశం, ఇందులో రాజకీయాలు చేయడానికి అవకాశం లేదు అని మళ్ళీ కలకత్తా హైకోర్టు స్పష్టంగా చెప్పి ఒక్క వారం గడువిచ్చి ఈ ఒక్క వారం గడువులోగా భూమిని అప్పగించిన వివరాలతో కంప్లయన్స్ రిపోర్టు సమర్పించాలి, లేకపోతే కఠిన చర్యలు ఉంటాయి అని చెప్పి మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని హైకోర్టు హెచ్చరించింది. అయితే మనందరికీ తెలిసిందే, మమతా ప్రభుత్వం సరిహద్దు భూమిని బీఎస్ఎఫ్కి ఇవ్వకపోవడం వల్ల ఆమెకు ఎక్కువగానే ప్రయోజనాలు కలుగుతాయి. ఆ విషయం మనందరికీ తెలిసిందే, ఓపెన్ సీక్రెట్ అది. కానీ కంచెలేని ప్రాంతాల గుండా బంగ్లాదేశ్ నుండి అక్రమ వలసదారులు సులభంగా భారత్లోకి వచ్చేస్తున్నారు. ఇది దేశం యొక్క డెమోగ్రఫీని మార్చేస్తుంది. పశువుల అక్రమ రవాణా, డ్రగ్స్, నకిలీ నోట్లు, బంగారం స్మగ్లింగ్ యథేచ్ఛగా విచ్చలవిడిగా జరిగిపోతుంది. ఉగ్రవాదులు దేశంలోకి చొరబడ్డానికి ఈ ఓపెన్ బార్డర్సే ఒక రహదారిలా మారిపోయాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఎన్నైనా రాజకీయ వైరుధ్యాలు ఉండొచ్చు, కానీ అవి దేశ భద్రతకు ఆటంకం కలిగించకూడదు. అవునా కదా? సరిహద్దుల్లో నిలబడే సైనికుడికి ఈ రాజకీయాలు ఇవన్నీ ఏం తెలియవు. అతనికి తెలిసింది దేశ రక్షణ ఒక్కటే. అలాంటి సైనికులకి, అలాంటి సైనిక దళానికి సహకరించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలదే కదా. కాబట్టి ఎప్పటికైనా మమతా ప్రభుత్వం కళ్ళు తెరిచి సరిహద్దు ప్రాంతాలను బీఎస్ఎఫ్కి అప్పగించి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలి. లేదంటే రాబోయే రోజుల్లో మన భారతదేశం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ సరిహద్దు వివాదం గురించి, మమతా బెనర్జీ ప్రభుత్వం చేస్తున్న ఈ జాప్యం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.